ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2026 జనవరి 12వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. వీణాధరే విపుల మంగళ దానశీలే భక్తార్తినాశిని విరించి హరీష వంద్యే కీర్తిప్రదే అఖిల మనోరథే మహర్షే విద్యాప్రదాయిని సరస్వతి నౌమి నిత్యం. ఈ యొక్క శ్లోకం విద్యా ప్రారంభం చేసే ముందు చదువుకోవచ్చు మరియు సరస్వతీదేవిని దర్శించినప్పుడు చదువుకోవడం చాలా ఉత్తమం. సరస్వతి కటాక్షం అనేది కలుగుతుంది. పిల్లలు దీనిని ప్రతిరోజు చదువుకోవడం వలన వారికి మంచి విద్య, ఉన్నతమైనటువంటి చదువు అనేది వారికి లభిస్తుంది. కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చదువుకోవడం వల్ల అనంతమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పౌష్యమాసం, కృష్ణపక్షం, తేదీ 2026 జనవరి 12 సోమవారం, బహుళ నవమి, పగలు 1:50 వరకు కలదు. స్వాతి నక్షత్రం రాత్రి 10:25 వరకు ఉంటుంది. సూర్యోదయం 6:34, సూర్యాస్తమయం 5:34. ధృతియోగం, గరజకరణం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. దుర్ముహూర్తం పగలు 12:30 నుండి 1:30 వరకు ఉంటుంది. వర్జ్యం తెల్లవారుజామున 4:25 లగాయతు 6:21 వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం 9 నుండి 10 వరకు ఉంటుంది. ఈరోజు నవమి మరియు దశమి కలదు కావున దీనిని శ్రాద్ధ తిథి అంటారు. అంటే ఈరోజు పెద్దల పేరు మీద పిండ తర్పణ పిండ ప్రదానాలు చేసిన పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మరియు దుర్గాదేవికి కుంకుమార్చన పూజ చేసి అమ్మవారికి గుమ్మడికాయను సమర్పించిన మరియు అమ్మవారికి వడమాల సమర్పించిన ఈరోజు అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలిగి మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరుతుంది. జనవరి 12వ రోజున ఈ రోజున మేషం, మీనం, సింహం, ధనుస్సు, మకరం, కుంభం రాసుల వారు శని, రాహు, గురు, కుజ మరియు చంద్రగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బియ్యం, కందులు, నువ్వులు, మినుములు, శనగలు దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు శుభస్థానములో సంచరించడం వలన మనసులో ఉన్నటువంటి యొక్క ఉత్సాహం అనేది, ధైర్యం అనేది పెరుగుతుంది. అయితే కుజుడి యొక్క ప్రభావం వల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారుల చేత మాట్లాడేటప్పుడు కొద్దిగా సంయమనం అనేది పాటించాలి. లేకపోతే మాటల వల్ల సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. ప్రైవేటు ఉద్యోగాలు, టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారికి కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు గతంలో పెట్టినటువంటి పెట్టుబడులకు ఇప్పుడు లాభం అనేది రావటం ప్రారంభమవుతుంది. కానీ భాగస్వాముల మాటలు పూర్తిగా నమ్మకూడదు. విదేశీ వ్యాపారాలు, ఎగుమతి దిగుమతుల విషయంలో లాభ సూచనలు ఉన్నా కానీ డాక్యుమెంట్స్లో జాగ్రత్త చాలా అవసరం. విదేశీ ప్రయాణం లేదా వీసా సంబంధిత వ్యవహారాలలో చిన్న ఆలస్యం అనేది కనిపిస్తుంది. విద్యార్థులకు పోటీ భావన పెరుగుతుంది, కానీ ఏకాగ్రత లోపించవచ్చు. మరి ఈరోజు పరిష్కారం ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసా పారాయణం మరియు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని యొక్క ప్రభావం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల పనులు నెమ్మదిగా జరిగిన స్థిరమైనటువంటి ఫలితాలు మీకు ఇస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పరిభారం అనేది ఎక్కువగా పెరుగుతుంది. ముఖ్యంగా అకౌంట్స్, ఫైనాన్సు మరియు ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి అదనపు బాధ్యతలు ఎక్కువగా మీకు రావచ్చు. పై అధికారుల నుంచి ఒత్తిడి ఉన్న ఓర్పుతో పనిచేస్తే మంచి పేరు అనేది మీకు రాగలదు. వ్యాపారంలో డబ్బు రావడంలో ఆలస్యం అనేది కనిపిస్తున్నా కానీ అది మంచి సమయానికి మీకు అందుతుంది. కానీ నష్టం అనేది ఏమాత్రం ఉండదు. రియల్ ఎస్టేట్, భూములు, వాహనాల కొనుగోలు విషయంలో జాగ్రత్త అవసరం. విదేశీ విద్య లేదా విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత నిరాశ అనేది ఎదురవుతుంది. కానీ ప్రయత్నం అనేది మానకుండా ఉంటే ఆ యొక్క ఫలితం అనేది మీకు దక్కించుకుంటారు. విద్యార్థులు చదువులో నిర్లక్ష్యం చేస్తే నష్టాల పాలు కావడం తథ్యం. మరి ఈరోజు పరిష్కారం లక్ష్మీదేవికి దీపారాధన చేసి అమ్మవారికి పాయసం నైవేద్యం సమర్పించి ఓం శ్రీం శ్రీయై నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధుడు బలంగా ఉండటం వల్ల మాటల శక్తి అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు ఇంటర్వ్యూలు, మీటింగ్స్, ప్రజెంటేషన్లలో విజయం సాధిస్తారు. IT, media, marketing రంగాల వారికి అనుకూలమైనటువంటి రోజు. వ్యాపారంలో కొత్త ఐడియాలు అమలులోకి తెస్తారు. సోషల్ మీడియా, ఆన్లైన్ వ్యాపారాలు మీకు మంచి లాభాన్ని కలిగిస్తాయి. విదేశీ క్లయింట్స్తో ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. విదేశీ చదువు లేదా స్కాలర్షిప్ ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. విద్యార్థులు చదువులో మంచి ఫోకస్ అనేది చూపుతారు. అన్ని రంగాల వారికి ఈరోజు మంచి అభివృద్ధి అనేది కలగగలదు. మరి ఈరోజు పరిష్కారం గణేశుడికి పచ్చి గరికతోటి అర్చన చేసి శనగలు, గుగ్గిళ్ళు ప్రసాదం నైవేద్యం సమర్పించిన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. సత్యం, మృదువైనటువంటి ఒక మాటలు, వ్యవహారం అన్నీ కూడా మీకు అనుకూలమై ఈరోజు సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడి యొక్క ప్రభావం బలంగా ఉండటం వల్ల భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న విషయాలకే మనసు కలత చెందే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు, ఇంటి సమస్యలు మీ ఆలోచనలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పరిభారం పెరిగినట్లు అనిపిస్తుంది. పై అధికారుల నుంచి ఆశించినంత సహకారం అనేది మీకు రాకపోవచ్చు. అయినా ఓర్పుతో పనిచేస్తే మధ్యాహ్నం తర్వాత మంచి పరిస్థితి మీకు మెరుగు కాగలదు. ప్రభుత్వ ఉద్యోగాలు, బ్యాంకింగ్, హెల్త్ సెక్టార్ ఉన్నవారికి బాధ్యతలు అనేటివి పెరగగలవు. అందరి కుటుంబ సభ్యులతో కలిసి ఆనందమైనటువంటి ఒక జీవితాన్ని మీరు గడపగలరు. ఎందుకంటే మాటలు అనేది కొద్దిగా తేడా ఉండటం వల్ల కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ప్రభావాలు కూడా చూపిస్తాయి ఈరోజు. కాబట్టి అతి జాగ్రత్తగా మీరు ఉండాలి. మరియు విదేశీ వ్యాపారాలు లేదా విదేశీ డీలింగ్స్లో డబ్బు రావడంలో ఆలస్యం అనేది కనిపిస్తుంది. అన్ని విషయాలలో నిరీక్షణ చాలా అవసరం. చదువులో ఉన్న విద్యార్థులకు ఏకాగ్రత లోపించవచ్చు. ముఖ్యంగా పరీక్షలలో భయం అనేది మీకు ఏర్పడుతుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు ఈరోజు పరిష్కారం శివాలయంలో ఆవు పాలతో అభిషేకం చేసి బిల్వదళాలతో అర్చన చేసి శివనామ మంత్రాన్ని జపం చేయడం వల్ల శ్రేయస్కరంగా ఉంటుంది. ఈరోజు అన్ని రంగాలుగా అభివృద్ధి అనేది మీరు సాగిస్తగలరు. దీని వలన భగవంతుడు మీకు పెట్టేటువంటి యొక్క పరీక్షలలో ఉత్తీర్ణత చెంది సానుకూలమైనటువంటి ఫలితాలు మీరు పొందగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కీలకమైనటువంటి ఒక రోజు. సూర్యుని యొక్క ప్రభావం వల్ల ఆత్మవిశ్వాసం బలంగా పెరుగుతుంది. అహంకారం కూడా పెరిగే ప్రమాదం ఎక్కువగా ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ ప్రతిభను చూపించే అవకాశం ఈరోజు కలదు. అధికార స్థానంలో ఉన్నవారికి గౌరవం, పేరు పెరుగుతుంది. క్రింది స్థాయి వారితో వ్యవహరించే మీ యొక్క మాట తీరు విధానంలో చాలా మార్పులు అనేటివి చాలా అవసరం. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల గురించి చర్చలు రావచ్చు. వ్యాపారంలో ఉన్నవారు పెద్ద నిర్ణయాలు తీసుకునేటువంటి ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ వ్యాపారం మంచిదా లేదా అనేటువంటి ఆలోచన చేసి వ్యాపారం ప్రారంభం చేయాలి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. వ్యవసాయదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశీ చదువు లేదా ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే సూచనలు ఉన్నాయి. విద్యార్థులు పరీక్షలలో మంచి మెరుగుదలను కనబరుస్తారు. అతిగా ఆత్మవిశ్వాసం అనేది నష్టానికి అనేది దారితీస్తుంది. కాబట్టి ఎక్కువగా ఆత్మగౌరవం లేకుండా మరియు అందరితోటి కలిసి ఆ యొక్క విషయాన్ని ప్రస్తావించి మీరు ఏదైనా పని ప్రారంభం చేయాలి. ఈరోజు పరిష్కారం సూర్య నమస్కారాలు చేసుకొని ఆదిత్య హృదయం పారాయణం చేసి ఓం ఘృణి సూర్య ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపం చేయడం వల్ల మీలో ఉన్నటువంటి అహంకారం అంతా తొలగిపోయి కృతజ్ఞతాభావం అనేది మీకు కలిగి భగవంతుని యొక్క అనుగ్రహం మీకు కలగగలదు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధ గ్రహ ప్రభావం చేత ఆలోచనలు చాలా వేగంగా ముందుకు సాగుతాయి. ప్రతి విషయాన్ని విశ్లేషించి నిర్ణయం తీసుకునే స్వభావం మీకు పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు చిన్న తప్పిదాల వల్ల పెద్ద సమస్యలు రాకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అకౌంట్స్, డేటా, డాక్యుమెంటేషన్ వంటి పనుల్లో ఉన్నవారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కానీ అదే సమయంలో మీ ప్రతిభకు గుర్తింపు కూడా వస్తుంది. దానివల్ల ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. విదేశీ వ్యాపారాలు లేదా విదేశీ క్లయింట్స్తో వ్యవహరించే వారికి కమ్యూనికేషన్ కీలకంగా మారుతుంది. విదేశీ విద్య కోసం ప్రయత్నించేటువంటి విద్యార్థులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మరియు చదువులో ఉన్నవారు ప్లానింగ్తో ముందుకు వెళితే మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. జీర్ణ సంబంధితమైనటువంటి యొక్క సమస్యలు రావచ్చు. దానివల్ల కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఈరోజు పరిష్కారం గణేశునికి పూజ చేసి పచ్చి పెసరపప్పు, బెల్లం, వడపప్పు పానకం నైవేద్యం సమర్పించి కూరగాయలు, ఆకుకూరలు, బియ్యం ఇవన్నీ కూడా దానం చేయడం వల్ల మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండటంతో మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో, సంబంధమైన విషయంలో ఒప్పందాలు, మాటల వ్యవహారాలు ముఖ్యంగా మీకు మారుతాయి. ఈరోజు మీరు పనిచేసే ప్రతి పని ఇతరుల సహకారంతోనే ముందుకు సాగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు మీకు కనిపిస్తాయి. ముఖ్యంగా ప్రైవేటు రంగంలో ఉన్నవారికి ఇంటర్వ్యూలు, ట్రాన్స్ఫర్ లేదా రోల్ మార్పు సమస్యలు, చర్చలు మీకు రావచ్చు. పై అధికారులతో మాట్లాడేటప్పుడు సమతుల్యమైనటువంటి ఒక మాటలు చాలా అవసరం. ఎందుకంటే ఒక చిన్న అపార్థం పెద్ద సమస్యగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందరితోటి వినయ విధేయతలతో మంచి మాటలు మాట్లాడుతూ మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళటం వలన ఈరోజు అనుకూలమైన ఫలితాలు రాగలవు. భాగస్వామ్య వ్యాపారంలో లాభాలు ఉన్న మాటల తేడాల వల్ల మనస్పర్ధలు రావచ్చు. తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. మరియు విదేశీ వ్యాపారాలు, ఎగుమతి దిగుమతి వ్యవహారాలలో నెమ్మదిగా అయినా కానీ స్థిరంగా పురోగతి అనేది మీకు కనిపిస్తుంది. విదేశీ చదువు లేదా వీసా విషయాలలో ఎదురుచూపులు మీకు ఎక్కువగా ఉంటాయి. కానీ చివరికి అనుకూలమైన ఫలితం మీకు లభిస్తుంది. విద్యార్థులు చదువుపై ఆసక్తి ఉన్న దృష్టి చెదిరే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మంచి ప్లానింగ్ తోటి ముందుకు వెళితే మంచి ఫలితాలు మీకు రాగలవు. మరి ఈరోజు అన్ని రంగాల వారికి అభివృద్ధి అనేది అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం కలగగలదు. ఈరోజు పరిష్కారం మహాలక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చేసి తెల్లని కలవ పూలతో, తెలుపు రంగు పుష్పాలతో అమ్మవారికి అర్చన చేసుకున్న మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని ప్రభావం ఎక్కువగా మీకు ఉంటుంది. అందువల్ల అంతర్గతంగా బలమైనటువంటి ఆలోచనలు, నిర్ణయాలు తీసుకునే శక్తి మీకు పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు కీలకంగా మారగలదు. మీ పనితనంపై అధికారుల దృష్టిలో పడుతుంది. కానీ రహస్య శత్రువుల నుంచి జాగ్రత్త అవసరం. కార్యాలయంలో రాజకీయాల వెనుక మాటలు వినిపించే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారికి ఆకస్మిక లాభాలు కనిపిస్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేటు మరియు share market, insurance, medical, technical రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు రాగలవు. విదేశీ వ్యాపారాలు లేదా విదేశీ క్లయింట్స్తో వ్యవహారంలో ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. కానీ చట్టపరమైనటువంటి విషయాలలో స్ఫూర్తిగా స్పష్టత అనేది ఉండాలి.
విదేశీ ప్రయాణం లేదా సెటిల్మెంట్ గురించి ఆలోచిస్తున్న వారికి ఈరోజు కీలక సమాచారం అందుతుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంది. రీసెర్చ్, పీజీ, పిహెచ్డి చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి యొక్క రోజు. అయితే ఈరోజు కోపం, అసహనం అనేది పెరిగితే సంబంధాలు అనేటివి దెబ్బతింటాయి. కావున జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పరిహారం కుజగ్రహానికి అభిషేక పూజాదులు చేయించి మహామృత్యుంజయ మహామంత్ర జప పారాయణం చేసుకోవడం వలన అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురుగ్రహ అనుగ్రహం బలంగా ఉంటుంది. అదృష్టం, ధర్మం, నైతిక విలువలపై ఆలోచనలు పెరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి గురువులు, సీనియర్ల సహకారం అనేది లభిస్తుంది. ప్రమోషన్, బాధ్యతల పెరుగుదల లేదా కొత్త ప్రాజెక్ట్ అప్పగించే సూచనలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు, న్యాయ విద్యా రంగాల్లో ఉన్నవారికి మంచి పేరు అనేది మీకు రాగలదు. వ్యాపారంలో ఉన్నవారు విస్తరణ గురించి ఆలోచించాలి. కొత్త ప్రాంతాల్లో వ్యాపారం ప్రారంభించడానికి అనుకూలమైనటువంటి ఇది ఒక సమయం. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా మంచి ఫలితాలు అనేటివి మీరు సాధించగలరు. విద్యా ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక విషయాలపై ఆకర్షణ అనేది పెరిగి మంచి భగవద్భక్తి కలిగి ఉన్నతమైనటువంటి యొక్క ఆధ్యాత్మిక విలువలు పెంపొందించడానికి మీరు ప్రారంభం అనేది చేసుకుంటారు ఈరోజు. ఈరోజు పరిహారం గురుగ్రహానికి పసుపు లేదా శనగపప్పు నైవేద్యం సమర్పించి గురుధ్యానం చేసుకొని శనగలు మరియు పసుపు కొమ్ములు దానం చేసిన ఈరోజు మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. దాని వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు మీరు చేసేటువంటి యొక్క పనులు సులభంగా కాకపోయినా దీర్ఘకాలంలో మంచి ఫలితాలు ఇచ్చేవిగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పనిభారం అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మేనేజ్మెంటు, ప్రభుత్వ శాఖలు, నిర్మాణ రంగంలో ఉన్నవారికి అదనపు బాధ్యతలు రావచ్చు. పై అధికారుల నుండి ప్రశంస రావడానికి మంచి సమయం ఇది. కానీ మీ కష్టాన్ని ఎవరూ నిర్లక్ష్యం చేయరు. వ్యాపారంలో ఉన్నవారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి కొద్దిగా లాభసాటిగా ఉంటుంది. అధికమైనటువంటి లాభాలు లేకుండా చిన్న ప్రయత్నం వల్ల కొద్దిపాటి లాభాలు అనేటివి రాగలవు. మరియు విదేశీ కంపెనీలతో సంబంధాలు ఉన్నవారికి డాక్యుమెంటేషన్, లీగల్ అంశాలలో అప్రమత్తత అవసరం. విదేశీ ఉద్యోగం లేదా వీసా ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈరోజు నిరాశ కలిగించిన రాబోయే రోజుల్లో మంచి మార్పు అనేది మీకు కలిగించగలదు. మరియు ఆరోగ్య విషయంలో మోకాళ్ళు, నడుము ఇత్యాది సమస్యలు మీకు రావచ్చు. తగు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పరిష్కారం శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపారాధన చేసి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులు దానం చేయాలి. మరియు ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. దీనివలన భగవంతుడు ఎప్పుడు కూడా ఎంబడే ఉండి మీ యొక్క కష్టాలను తీరుస్తాడు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని మరియు రాహు ప్రభావం కలిసి పనిచేయడం వల్ల కొత్త ఆలోచనలు, భిన్నమైనటువంటి దృక్పథం ఎక్కువగా పెరుగుతుంది. మీరు సాధారణంగా చేసే పనుల కంటే భిన్నంగా ఆలోచించి ముందుకు వెళ్ళాలనే తపన మీలో ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మార్పులు మరియు ట్రాన్స్ఫర్, రోల్ షిఫ్ట్ వంటి అవకాశాలు కనిపిస్తాయి. IT, technology, social media, research రంగాలలో ఉన్నవారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. పై అధికారులతో కొంత అభిప్రాయం అనేది భేదం ఉన్నా మీ ఆలోచనల విలువ అనేది పెరగగలదు. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా లాభాలు అనేటివి మీరు ఎక్కువగా పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలలో స్పష్టత అనేది చాలా అవసరం. విదేశీ వ్యవహార విషయాలలో అనుకూలమైనటువంటి యొక్క సంబంధాలు మీకు మెరుగుపడతాయి మరియు మీ యొక్క ఆలోచనలు మంచి స్ఫూర్తితో ఉంటాయి. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి యొక్క రోజు, మంచి ఫలితాలను ఇచ్చేటువంటి యొక్క రోజు. మరి ఆరోగ్యం విషయంలో ఈరోజు నిద్రలేమి వల్ల కొద్దిగా శరీర అలసట అనేది కలిగి ఉంటుంది కాబట్టి తగు విశ్రాంతి అనేది మీరు తీసుకోవాలి. ఈరోజు పరిహారం శివాలయంలో అభిషేక పూజాదులు జరిపించుకొని మరియు శనీశ్వరునికి ప్రీతిగా నువ్వుల నూనె దీపారాధన చేసి నువ్వుల ఉండలు దానం చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. లేదా ఆ నువ్వుల ఉండలు కాకులకు పెట్టండి. ఈరోజు మంచి శుభ ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. సమాజ హితం, స్వధర్మం రెండు కూడా సమతుల్యంగా మీకు ఉంటాయి ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురు మరియు చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఆధ్యాత్మికమైనటువంటి భావన, భావుకత ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు మాటలు, ఆలోచనలు ఇతరుల మనసులను తాకే విధంగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మానసిక సంతృప్తి అనేది లభిస్తుంది. హెల్త్ కేర్, విద్య, కౌన్సెలింగ్, ఆధ్యాత్మిక రంగాలలో ఉన్నవారికి మంచి గుర్తింపు అనేది వస్తుంది. అయితే ఆర్థిక విషయంలో కొంత గందరగోళం ఉండవచ్చు కాబట్టి ఖర్చులపై నియంత్రణ చాలా అవసరం. వ్యాపారంలో ఉన్నవారు భావోద్వేగాలకు లోను కాకుండా ప్రాక్టికల్గా నిర్ణయాలు తీసుకోవాలి. కళలు, సంగీతం, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నవారికి లాభాలు అనేటివి అధికంగా ఉంటాయి. విదేశీ విద్య, ఉద్యోగం మరియు ప్రయాణం కోరుకునే వారికి అనుకూల సమాచారం అనేది అందుతుంది ఈరోజు. మరియు అనేక రకాలుగా శుభ ఫలితాలు, అన్ని రంగాల వారికి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఆరోగ్యపరంగా నీటి సంబంధితమైన సమస్యలు మీకు రావడం వల్ల అలసటపై జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పరిహారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని శనగలు దానం చేసి శ్రీ మహావిష్ణువుకు లేదా నారాయణ నామస్మరణం చేయటం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలగగలవు. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలుగుతుంది. మరి కాబట్టి భక్తితో పాటుగా కర్తవ్యాన్ని నిబద్ధతతో పాటించడమే సంపూర్ణమైనటువంటి యొక్క ధర్మంగా భావించి ముందడుగు వేస్తే మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.